అండి, రెస్టారెంట్ స్టైల్లో టెన్ మినిట్స్లో బొంబాయి రవ్వతో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా వచ్చింది కేక్ అయితే. చూడండి, మా పిల్లలకు చాలా నచ్చింది.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మేము బొంబాయి రవ్వతో కేక్ చేస్తున్నాము.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి.
ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి.
దానికి ఒక హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పంచదార అయితే యాడ్ చేసుకోవాలి.
కప్పు బొంబాయి రవ్వకి వేయాలి. వెయ్యి. మొత్తం వేద్దామా?
మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి స్మూత్గా బ్లెండ్ అయితే చేసుకోవాలి.
షాక్ అయ్యావా?
మొత్తం మిక్స్ అయ్యే వరకు బ్లెండ్ అయితే చాలు. తర్వాత మనం బటర్ ఉంటే బటర్ కానీ, ఆయిల్ ఉంటే ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు. దాంట్లో జార్లోనే వేసేసుకొని మిక్సీ మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అది స్మూత్గా అట్లా వస్తుంది చూడండి. తర్వాత దాంట్లో మైదా అయినా గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. మైదా తినని వాళ్ళు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. టూ టేబుల్ స్పూన్లు కోకో పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. Baking soda half half spoon, baking powder ఒక హాఫ్ స్పూన్ వేసుకొని బాగా కలపాలి. తర్వాత వెనీలా ఎసెన్స్ అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. మిల్క్ ఒక హాఫ్ కప్ యాడ్ చేసి బాగా కలిపేసి పక్కన పెట్టాలి. ఒక టెన్ మినిట్స్ అట్లా బాగా థిక్గా అయ్యే వరకు పక్కన పెట్టేసుకొని, బాగా లోతుగా వెడల్పుగా ఉన్న ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో చుట్టూ అతుక్కోకుండా లోపలంతా నెయ్యి మైదా పిండి అయితే రాసాము. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని దాన్ని ఒక టెన్ మినిట్స్ హీట్ చేసి దాని లోపల ఈ బౌల్ అయితే పెట్టాలి. ఒక పెద్ద పాత్రలో పెట్టి మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ అట్లా కుక్ అయ్యే వరకు ఉంచాలి. మధ్య మధ్యలో కుక్ అయిందా లేదా అని అట్లా చూసుకోవాలి ఘాట్లు పెట్టి. చూడండి ఎంత క్రిస్పీగా స్మూత్గా బేకరీ స్టైల్లో అయితే కేక్ అయితే
చెప్పు. ఇది
నో యూస్, వాడు విండు, వాడు విండండి.
రెడీ అయిపోయింది. మా పిల్లలైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు, అసలు మామూలుగా లేరు.
కొత్తగా వచ్చే సాఫ్ట్గా ఉందా?
టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సూపర్ ఉంది. ఇక్కడ గట్టిగా ఉంది.
చాలా స్మూత్గా ఫ్లఫీగా వచ్చింది కేకు.
చాక్లెట్ కేక్ చేసినప్పుడు
టెన్ మినిట్స్లో అయిపోతుంది. బొంబాయి రవ్వతో చేసుకోవచ్చు.
మంచిగా ఉంటుంది కదా, ఇంకా సూపర్ ఉంటుంది కదా మమ్మీ.
చూడండి ఎంత పీసెస్ కూడా సాఫ్ట్గా ఎలా వచ్చాయో.
కేక్ మీద చుట్టూ జంప్స్ పెడితే ఒక్కొక్కటి బాగుంటుంది కదా.
చాలా స్మూత్గా అయితే స్పాంజ్ లాగా అయితే వచ్చేసింది ముక్కలు కూడా. అసలు మాకైతే చాలా బాగా
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
కేక్ మీద చుట్టూ జంప్స్
నచ్చింది. మీకు కూడా
We'll go out and we'll do some yeah,
పెడితే ఒక్కొక్కటి
కావాలంటే ట్రై చేయండి Friends.
yeah, yeah, man.
మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పోలా అదిరిపోలా.
నచ్చితే మీరు అట్లా చేయండి ఫ్రెండ్స్.
కంగ్రాచులేషన్స్ అల్లుడు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.